macherla పట్టణ శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు అమ్మవారి ప్రత్యేక పూజల్లో పాల్గొనేందుకు వచ్చిన macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డికి దేవస్థాన కమిటీ సభ్యులు ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ ఆర్యవైశ్యుల ఎన్నో సంవత్సరాల డిమాండ్ ఆర్యవైశ్యుల ఇలవెల్పు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడం పట్ల ఆర్యవైశ్యుల తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడికి కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు, ఆర్యవైశ్య మహిళా సంఘం నాయకులు, ఆర్యవైశ్య యువజన సంఘం నాయకులు, దేవస్థాన కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
macherla పట్టణంలో వాసవి కన్యక అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం గవర్నమెంట్ గుర్తించి ప్రత్యేకంగా ఈ దినోత్సవంగా చేయడం జరిగింది. దీనికి మా అమ్మవారి గుడి కమిటీ సభ్యులందరి తరఫున గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు శ్రీ నారా chandrababu నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు సమాజంలో అన్ని వర్గాల మనోభావాల్ని గుర్తించి అన్ని వర్గాలకి న్యాయం చేసే విధంగా సామాజిక న్యాయం దిశగా పయనిస్తూ ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని ప్రకటించటం, స్వయంగా వారే మరి అక్కడ పాల్గొనటం ఈరోజు మరి ఆర్యవైశ్యులకి ఎన్నో సంవత్సరాలుగా ఉన్న నలభై సంవత్సరాలు పైగా ఉన్న డిమాండ్ని ఈరోజు నెరవేర్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే కూటమి పార్టీల నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా సమాజంలో అన్ని వర్గాలు శాంతి సౌభ్రాతృత్వంతో బ్రతకాలని చెప్పి శాసించే పార్టీ, సమాజాన్ని దేవాలయంగా ప్రజలని దేవుళ్ళుగా భావించి అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ ఈ రోజు వరకు కూడా అదే దిశలో ఈ రోజు వరకు కూడా పార్టీ నడుస్తూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా మరి ఈ రాష్ట్రం అనేక రకమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని డెబ్బై ఐదేళ్ల వయసులో ప్రీతం ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రం కోసం పడుతున్న తపనని, అలాగే వారు రోజుకి పదహారు నుంచి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్న విధానాన్ని కూడా గుర్తించాలి. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్ళాలి. అక్షర క్రమంలోనే కాదు, అభివృద్ధి క్రమంలో కూడా ఈ రాష్ట్రాన్ని ముందుంచాలన్న కూటమి ప్రభుత్వానికి మరి పెద్దలు నరేంద్ర మోడీ గారి సహకారం కూడా మరి మరవలేదని చెప్పి తెలియజేస్తూ, ఈ రాష్ట్రం భవిష్యత్తు కోసం మీ అందరూ పెద్దగా మంచిగా ఆలోచన చేసి ఈ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.